వీళ్ళిద్దరు ఎక్కడున్నారు? ఆదాము హవ్వ అంటే ఏదెను తోటలో ఉన్నారు. వీళ్ళిద్దరు ఎక్కడున్నారంటే ఏదెను తోటలో ఉన్నారు. పాపం చేశారు, చెయ్యొద్దన్న పని చేశారు. దేవుడట కోపగించుకొని వారిని బయటికి త్రోసేశాడు. త్రోసేసాక అక్కడ ఒక మాట రాయబడి ఉంటుంది, వాళ్ళు తిరిగి మరల లోపలికి వస్తారేమో, రాకుండా ఉండాలని ఒక ఖడ్గ దూతను, ఒక అగ్ని జ్వాలను ఆ ఏదెను తోటకు బయట వచ్చేవారికి లోపలికి రాకుండా కావలి పెట్టాడు. ఏం పెట్టాడు? అగ్ని జ్వాల, ఒక అగ్ని ఖడ్గం ఆడబెట్టాడు. అంటే అర్థం ఏంటంటే వెళ్ళిన వాళ్ళు ఎవరు కూడా ఆయన పర్మిషన్ లేకుండా లోపలికి రాకు. ఒకవేళ రావాలని ప్రయత్నించారనుకో, ఆ అగ్ని జ్వాల ఏం చేసేదంటే వచ్చే మనిషిని నరికేసింది, చంపేసింది. అందుకే నా ఖడ్గ జ్వాల అక్కడ పెట్టాడు. ఇప్పుడు బయటికి వెళ్ళిపోయిన మనుషుల్ని యేసుక్రీస్తు ప్రభు ఏం చేశాడంటే లోపలికి తీసుకుని రావడానికి వచ్చాడు. నా వైపు మీరు చూడాలి, లోపల తండ్రి ఉన్నాడు, వీళ్ళు బయట ఉన్నారు. వీళ్ళిద్దరి మధ్య ఏం పెట్టాడు దేవుడు? ఖడ్గజ్వాల, అగ్ని జ్వాల. బైబిల్లో రాయబడి ఉంటుంది, ఆది కాండం మూడవ అధ్యాయంలో, తర్వాత చదువుకోండి. అగ్ని జ్వాల ఉంటుంది. అసలు చదువుదాం, మాట చదివితే మీకు క్లియర్ అయిపోద్ది. మూడవ అధ్యాయం ఇరవై నాలుగు వచనం, మూడవ అధ్యాయం ఇరవై నాలుగు వచనం ఆది కాండం.
అప్పుడు ఆయన ఆదామును వెళ్ళగొట్టి ఏదెను తోటకు తూర్పు దిక్కున కెరూబులను జీవవృక్షమునకు పోవు మార్గమును కాచుటకు ఇటు అటు తిరుగుచున్న ఖడ్గజ్వాలను నిలవబెట్టెను.
అప్పుడు ఆయన వెళ్ళగొట్టి తూర్పు దిక్కున కెరూబులను కాచుటకు ఆ అదుగో నాకెళ్ళి చూడాలి మీరు, ఏమా నాకెళ్ళి చూడాలి. ఖడ్గజ్వాలను పెట్టాడు దేవుడు అక్కడ, అగ్ని జ్వాల, ఖడ్గజ్వాల. అది ఏమిటి ఆ ఖడ్గజ్వాల యొక్క ప్రత్యేకత ఏంటంటే బయటికి వెళ్ళి లోపలికి ఎవడు రావడానికి. ఒకవేళ ఎవడు వచ్చాడు ఆ ఖడ్గం ఏం చేసింది? వేసింది, చచ్చిపోవడమే ఇక. అయితే నా వైపు చూడాల, ఈ మనుషులందరిని పట్టుకొని యేసుక్రీస్తు అనబడే రక్షకుడు ఏం చేశాడంటే ఆ తోట దగ్గరకు వచ్చాడు. లోపల తండ్రి ఉన్నాడు, లోపల తండ్రి ఉన్నాడు. లోపల తండ్రిని చేరుకోవాలంటే మధ్యలో ఏముంది? ఖడ్గజ్వాల. ఈ ఖడ్గజ్వాలలో ఎవరు ముందు ప్రవేశిస్తారో వాళ్ళు చచ్చిపోతారు. ఎవరు ప్రవేశిస్తారో వాళ్ళు చచ్చిపోతారు. ఈ మానవులందరినీ తీసుకొని యేసయ్య ఆ ఖడ్గజ్వాల దగ్గరకు వచ్చి ఆ తోటలో అనగా పరలోకంలో కాలు పెట్టాడు. మొట్టమొదటగా కాలు ఎవరు పెట్టారో వాళ్ళ మీదే పడ్డది ఖడ్గజ్వాల. ఆ ఖడ్గము యేసు మీద పడ్డది, ఆయన చనిపోయాడు. ఖడ్గజ్వాల ఆగిపోయింది. లోపలికి ఎవరు వెళ్ళారు తెలుసా? మనమే వెళ్ళాం. అదే ఆ ఖడ్గజ్వాల అక్కడ పడ్డది. ఆ ఖడ్గజ్వాల శిలువ మీద యేసు మీద పడ్డది. అది ఆయన మీద పడుద్దని తెలుసు, అది పడితే చనిపోతాడని తెలుసు. ఆయన కూడా నిన్ను నన్ను తండ్రి దగ్గరకు తీసుకుని వెళ్ళటం కోసం ఆ ఖడ్గజ్వాల ముందు తల వంచి ఆయన చనిపోయి మనందరినీ తండ్రి వద్దకు తీసుకుని వెళ్ళాడండి. అదండి గుడ్ ఫ్రైడే. అది గుడ్ ఫ్రైడే. అది నీకు మంచి శుక్రవారం. అదే నీకు మంచి. ఎందుకు ప్రపంచానికి గుడ్ ఫ్రైడే అంటే నీ మీద పడవలసిన ఖడ్గజ్వాల యేసు మీద పడ్డది. ఆయన చనిపోయాడు. ఆ స్థలంలోకి నువ్వు వెళ్ళావు. తండ్రి దగ్గరకు నువ్వు నేను చేరుకున్నావు.